మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువని మీదకు వచ్చున్నారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారములకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు దేవుడు మంచి వాక్యాన్ని నియమించాడు. మరి ఆ మంచి ఆత్మీయ ఆహారం మనం తీసుకోబోయే ముందు మన జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారములకై మనం చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లల కళ్ళు మూసుకుంటే చిన్న ఆరాధన చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన. జయమగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే మత్తయి సువార్త 12వ అధ్యాయము 31వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లారా, మనుషు కుమారుడికి విరోధముగా మాటలాడు వాడికి పాపక్షమాపణ కలదగాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాటలాడు వానికి ఈ యుగమందైనను రాబోయే యుగమందైనను పాపక్షమాపణ లేదు అని రాయబడింది. దేవుని పిల్లరా, ఇక్కడ మనం చూడగలిగితే యేసుక్రీస్తు వారు ఈ మాట మాట్లాడుతూ ఏం చెప్తున్నాడంటే, నాయనా, దేవుడు నాకు ఒక శరీరాన్నిచ్చి ఈ లోకానికి పంపించాడు. 33 సంవత్సరాలు నేను భూమి మీద బ్రతికి భూమి మీద ఉన్న మానవాళ కోసము, చనిపోయిన వారి కోసం, రాబోయే వారి కోసం, మీ అందరి నిమిత్తం కలువరి శిలువలో నన్ను దేవుడు బలివ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ బలివ్వాలనుకొని నేను భూమి మీద నా మనుగడ సాగిస్తున్నప్పుడు నాకు విరోధముగా మీరు ఎన్ని మాటలు మాట్లాడినా సరే మీ అందరి నిమిత్తం నేను కలువరి శిలువలో బలైపోబోతున్నాను కనుక నాకు విరోధముగా మీకు ఏమి మాట్లాడినా పాపక్షమాపణ అనేది మీకు కలదు. అంటే మనకు తెలిసి తెలియక ఏమైనా మాట్లాడినా, ఏదన్నా తోరణాలన్నా చెడ్డ మాటలు మాట్లాడినా, యేసయ్యా నా పాపాలు క్షమించయ్యా అని ఆయన యందు విశ్వాసం ఉంచి మారుమనసు రక్షణ పొందితే నీకు పాపక్షమాపణ అనేది కలదు. కానీ పరిశుద్ధాత్మకి అంటే బైబిల్ను కానీ బైబిల్లో ఉన్న మాటలను కానీ ఎవరైతే వ్యతిరేకించి దానికి విరోధంగా ఎవరైనా కానీ మాట్లాడితే అట్టి వాడికి భూమి మీద ఈ యుగమందు కానీ మరణం తర్వాత కూడా పాప క్షమాపణ అనేది అట్టి వాడికి ఉండదు అని యేసుక్రీస్తు వారు చెప్పాడు. దేవుని పిల్లరా, ఇవాళ చాలామంది మనం చూస్తే బైబిల్ గురించి కానీ బైబిల్లో ఉన్న వాటిని గురించి చాలా చెడ్డగా మాట్లాడుతూ దుర్భాషలు మాట్లాడుతున్నారు. అట్టి వారికి యుగమందు రాబోయే అంటే బ్రతుకున్న యుగంలో క్షమాపణ లేదు నీకు, మరణం తర్వాత కూడా క్షమాపణ ఉన్నది ఉండదు గనుక జాగ్రత్త అని చెప్పి మహానుభావుడు యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. నన్ను దూషిస్తే మీకు పాప క్షమాపణ కలదు. పరిశుద్ధాత్మ అంటే బైబిల్లోని వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడితే పాప క్షమాపణ అనేది ఉండదు అని చెప్తున్నావు. కనుక దేవుని పిల్లరా, భూమి మీద ఉన్న అనేక మంది మన సహోదరి సహోదరులు, భూమి మీద ఉన్న వారందరూ మనవారే కనుక వారు తెలియక బైబిల్కి విరోధముగా మాట్లాడి యుగమందు రాబోయే యుగమందు పాప క్షమాపణ అనేది లేక నిత్య నరకానికి వెళ్ళిపోతున్న వారందరి కోసం మనం ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లరా, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నాయనా అయ్యా, క్రీస్తుకు మేము ఎన్నో ఇదిగో నా తండ్రి, క్రీస్తును ఎరగక ముందు ఎన్నో పాపాలు, ఎన్నో మోసాలు, అయ్యా వ్యభిచార తలంపులు ఎన్ని ఉన్నప్పటికీ తండ్రి మా ప్రియుడు మా రక్షకుడైన యేసయ్య నామమును మేము ఒప్పుకొని బాప్తిసం పొందినప్పుడు తండ్రి మా పాప క్షమాపణ కలిగిందయ్యా. ఇదిగో తండ్రి, అనేక మంది సహోదరులు నైనా బైబిల్ ఉన్న మాటలను తప్పుగా మాట్లాడుతూ వ్యర్థముగా మాట్లాడుతూ తండ్రి యుగమందు క్షమాపణ లేక తండ్రి మరణమందు ఇదిగో క్షమాపణ లేక నిత్య నరకానికి వెళుతున్న బిడ్డలందరిని బట్టి నీ సన్నిధానంలో మా తండ్రి మొరపెట్టుకుంటున్నాము నైనా. నీ పరిశుద్ధ ఆత్మ చేత తండ్రి రాయబడిన ఈ జీవ గ్రంథంలో మాటలునైనా హత్తుకొని నా తండ్రినైనా పాప క్షమాపణ కలవారై తండ్రి భూమి మీద బ్రతకడానికి భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి కూడా నైనా మారుమనసు రక్షణ దయచేసి నిత్య జీవానికి బిడ్డలు వారసులుగా చేయమని తండ్రి నీ సన్నిధానంలో మొరపెట్టుకుంటూ వారి మనోనేత్రం వెలిగించి మీరు మహిమ పొందమని నైనా మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.